ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ నేతలు ఘనంగా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు, నాయకులు పవన్ బర్త్డే వేడుకలు అంగరంగ వైభవంగా జరిపారు. పండుగ వాతావరణంలో కేక్ కట్ చేసి అన్నదానం, రక్తదానం, అలాగే పూల మొక్కలు పంపిణీ చేస్తూ జనసేనాని బర్త్డే ఘనంగా జరుపుకున్నారు.
పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలని ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముందుగా ఈరోజు రాష్ట్రంలో సుపరిపాలననే సాధించడమే ధ్యేయంగా ఒకవైపు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారు, ఈ ముగ్గురి యొక్క త్రయంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే నరకాసుర పాలన అంతమొందించి ప్రజలకు ప్రజారంజకమైనటువంటి పాలనని ఈరోజు అధికారంలోకి తేవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈరోజు రాష్ట్రంలో యువతకే కాదు, జనసేన పార్టీకే కాదు, అందరికీ ఒక స్ఫూర్తిగా ఉన్నారు. ఆయన ఈ రాష్ట్ర హితం కోసం, పదవుల కోసం పాకులాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాదు. రాష్ట్ర హితం కోసం ఈరోజు ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజలను కష్టాల నుంచి గట్టెక్కించేదానికే ఎన్డీఏ కూటమిలో ఈరోజు మూడు పార్టీలు కలిశాయి.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం. ఈ జన్మదినాన్ని పురస్కరించుకుని మార్కాపురం పట్టణంలో జనసేన కార్యకర్తలు అలాగే ఎన్డీఏ మిత్రులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేస్తూ ఉన్నారు. వారి నిండు నూరేళ్లు జీవించి ఎన్నో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎన్నో మంచి సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహణ జరుగుతున్నది. ఇప్పటికే 100 మంది పైగా విద్యార్థులు బ్లడ్ డొనేషన్ ఇచ్చారు. వారికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం పవన్ కళ్యాణ్ పుట్టినరోజును వేడుకలు పురస్కరించుకొని కళ్యాణ్ గారి మీద అభిమానులు అయితేమి, జనసేన పార్టీ అభిమానం మీద అయితేమి అందరూ వచ్చారు. వారికి ఈ రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్తో పాటు మొక్కలు నాటే కార్యక్రమం కూడా పెట్టాము. అలాగే కేక్ కటింగ్ పెట్టాము. ఈనాటి ముఖ్య అతిథులందరూ కూడా వచ్చినటువంటి ఎక్స్ఎమ్మెల్యే ఈదర హరిబాబు గారు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షుడు పివి శివారెడ్డి గారు.